భారతీయ జనతా పార్టీ తూర్పు మండల గంగమ్మగుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపినాథ్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదివారం నిర్వహించిన మన్ కీ బాత్ కార్యక్రమాన్ని దూరదర్శన్ టీవీలో గుండాల గోపినాథ్ రెడ్డి నివాసంలో బీజేపీ నాయకులు వీక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ ఎన్నో మంచి విషయాలు తెలియజేశారని అన్నారు. మూడవసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మోదీ మరింత కార్యదీక్షతో దేశాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నారని కొనియాడారు. దేశ ప్రజలు ఆయనకు మద్దతుగా నిలవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సుబ్రహ్మణ్య యాదవ్, ఎనభై రెండు బూత్ అధ్యక్షులు బాబు, ఎనభై మూడు బూత్ అధ్యక్షులు ప్రసాద్, ఎనభై నాలుగు బూత్ అధ్యక్షురాలు కళ్యాణి, ఎనభై ఐదు బూత్ అధ్యక్షులు రమణ, ఎనభై ఆరు బూత్ అధ్యక్షులు చంద్ర, గంగమ్మగుడి శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ పరిధిలోని ముఖ్య నాయకులు సురేష్ స్వామి, కెఎన్ రాజా తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల చివరి ఆదివారం గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి మనసులోని మాట మన్ కీ బాత్ కార్యక్రమం మేము క్రమం తప్పకుండా చూస్తున్నాము. ఈరోజు కూడా నూట పన్నెండవ ఎపిసోడ్లో మంచి ఆసక్తికరమైన మంచి విషయాలు మనకు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు తెలియజేశారు. దానిలో ముఖ్యంగా మన దేశ సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మన దేశ సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తూ ఈరోజు ఆర్ట్ రూపంలో మన గోడలు గోడల పైన కానీ అండర్ పాస్లో కానీ ప్రతి చోట మన ఇళ్ళలో కూడా కళాఖండాలను పెట్టుకుని మన దేశ సంస్కృతిని సంప్రదాయాలను కాపాడాలని చెప్పారు. అలాగే ముఖ్యంగా చేనేత వస్త్ర దినోత్సవం రేపు నెల ఏడో తేదీ, ఆగస్టు ఏడో తేదీ, దాన్ని మనం ఘనంగా జరుపుకుని చేనేత కార్మికులకు మనం చేయూతనిస్తూ చేనేత వస్త్రాలనే మనం ధరిస్తూ మన దేశ దేశం మన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా మన మన దేశంలో తయారైన వస్తువులను మనము ఉపయోగిస్తూ బయట దేశాన్ని కూడా ఎగుమతి చేసే విధంగా మనం అన్ని రంగాల్లో ముందుండాలన్నారు. అలాగే హ్యాండ్లూమ్స్ హ్యాండ్లూమ్స్ కూడా కాపాడాలన్నారు. ముఖ్యంగా ఈ అంతరించిపోతున్న వన్యప్రాణులు, పులులు ఇలాంటి వాటిని ఇంతకుముందు ఎక్కువగా ఉండేవి, ఇప్పుడు తగ్గుతూ ఉన్నాయి. ఆ మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు దానిపైన కూడా ఎక్కువ శ్రద్ధ చూపి బయట దేశం నుంచి కూడా పులుల్ని ఈ మధ్య తెప్పించి దాన్ని సంరక్షించే బాధ్యత వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. మన దేశ సంపద వన్యప్రాణులు కూడా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన కూడా ఉంది. అలాగే ఉన్నత విద్యకు ఎక్కువ ప్రోత్సాహము మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఎక్కువ ఈ ఉన్నత విద్యలో ఎక్కువగా బాగా మెరిట్ ఉన్న విద్యార్థులతో కూడా నరేంద్ర మోడీ గారు ఫోన్లో మాట్లాడి వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ మన దేశ అభివృద్ధికి పాటుపడాలి. గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ కార్యక్రమం ప్రతి ఒక్కరూ చూడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.